ప్రాచీన కాలంలో దేవతలు, ఋషులు భూమిపై సంచరిస్తూ ఉన్న రోజులు. అన్ని వైపులా అరణ్యాలు, గుహలు, రహస్యశక్తులు. ఆ కాలంలో ఎక్కువ మందికి తెలియని ఒక అద్భుతం ఉంది. అమృత బిందువు. అది చూసే అదృష్టం ఎవరికైనా వస్తే వారిని మరణం కూడా వదిలేస్తుందని, లేకుంటే అది శాపంగా మారుతుందని అపోహలు. ఈ అమృత బిందువును కాపాడేది స్వయంగా హిమాలయాల నదీదేవత త్రివేణి. ఒకరోజు అరణ్యంలో తపస్సు చేస్తున్న యువ ఋషికుమారుడు కౌశికుడు అచానగ్గా ఒక శబ్దం వింటాడు. అమృతబిందువు నీకోసం ఎదురుచూస్తోంది. కౌశికుడు కలవరపడి చుట్టూ చూస్తాడు. ఎవరూ లేరు. కాని ఆ మాట అతని మనసులో గాఢంగా నాటుకుపోయింది. అతని ఊళ్ళో మహమ్మారి, ప్రజలు క్రమంగా చస్తున్నారు. వారిని కాపాడాలంటే అమృతం తప్ప మరొక దారి లేదేమో అనుకున్న కౌశికుడు ప్రయాణం మొదలుపెట్టాడు. మంచుతో కప్పబడ్డ శిఖరాలు, గాలే కేకలు వేస్తున్న రాత్రులు, ప్రతి అడుగూ ప్రమాదమే. మూడో రోజు రాత్రి అతను ఒక నల్లటి సరస్సు దాటుతుండగా నీరు ఒక్కసారిగా మరిగినట్టు ఊగింది. అక్కడి నుండి బయటికి వచ్చింది ఒక మహానాగం, వాసుకి. అమృతం కోసం ఎంత ధైర్యం చేస్తావో చూద్దాం. నీ హృదయంలో ఉన్న లోభాన్ని ముందుగా జయించు, కౌశికుడు శాంతంగా చెప్పాడు. నా స్వార్థం కోసం కాదు, నా ప్రజల కోసం. వాసుకి దారి విడిచాడు. ఇదే నీ మొదటి యోగ్యత, ముందుకు వెళ్ళు. చివరికు కౌశికుడు చేరుకున్నాడు ఒక అద్భుతమైన గుహకు. రాటి గోడలపై పురాతన శిలారేఖలు, మధ్యలో ఒక వెలుగుల రాయివరే ప్రకాశం. అక్కడే త్రివేణీదేవి. అమృత బిందువు ఆమె చేయిలో మెరిసిపోతోంది. దేవి, అమృతం అందరికీ కాదు, కొందరికి వరం, కొందరికి శాపం. నీకది ఎందుకు కావాలి? కౌశికుడు, నా ప్రజలకు జీవమివ్వాలి. నేనిక్కడి నుంచి బతికి బయటికొచ్చినా రాని ప్రవాలేదు. త్రివేణి చిరునవ్వింది. కాని అసలైన పరీక్ష అయిపుడు మొదలైంది. అమృత బిందువు అతని ముందుకు వచ్చేసరికి గుహ మొత్తం కంపించింది. అతని వెనుక అదే ఇతనులాగే కనిపించే ఛాయాకౌశికుడు ఛాయాస్వరంలో, అమృతం నాకే కావాలి. నీ హృదయంలో కూడా శాశ్వత జీవితంపై ఆసక్తి ఉంది. నీ లోపల దాచిన అహంకారమే నాను. ఇది అతనిలో దాచిన లోభం, అహంకారం, శక్తివాంఛ, మానవుడి అంతర్గత శత్రువులు. కౌశికుడు లోతుగా ఊపిరి తీసుకుని అన్నాడు, నాకు కోరికలు ఉండటం నిజమే, కాని నా ప్రజల కోసం నా ప్రాణమిచ్చేదాన్ని. నువ్వు కూడా నా భాగమైతే నాకు తోడవ్వు. ఒక్కసారిగా ఆ ఛాయారూపం కాంతిలో కలిసిపోయింది. గుహ మళ్లీ నిశ్శబ్దమైంది. త్రివేణీదేవి అతనికి అమృతాన్నిచ్చింది. కాని త్రాగడానికి కాదు. దేవి, అమృతంలో ఒక్క బిందువు నీ జపమాలలో తాకనివ్వు. అది నీ గ్రామాన్ని ఒక సంవత్సరం పాటు రక్షిస్తుంది. కాని గుర్తుంచుకో, మరణాన్ని మోసం చెయ్యడానికి అమృతాన్ని ఎవ్వరూ వాడకూడదు. కౌశికుడు కళ్లల్లో ఆనందబాష్పాలు. గ్రామానికి చేరేసరికి పరిస్థితి భయంకరం. అతను జపమాలను గ్రామ సరిహద్దులో ఉంచగానే అమృతశక్తి వెలుగులా వ్యాపించింది. మహమ్మారి క్షణంలో తగ్గిపోయింది. ప్రజలు ఆనందంతో ఏడ్చారు. కౌశికుడిని దేవుడిగా పూజించారు. కాని అతడు మాత్రం అమృతాన్ని తాకలేదు. శాశ్వత జీవితం కోరుకోలేదు. తన ధర్మమే అతనికి నిజమైన Amritam. మనలోని స్వార్థాన్ని జయించడం, మనకోసం కాదు, ఇతరుల కోసం చెయ్యడం, అదే నిజమైన చిరంజీవిత్వం. ఇది అమృతబిందువు శాపకథ.